బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం సరికొత్త నిర్ణయాలతో ముందుకు సాగుతుందని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. సబ్బవరం మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన రైతుల విత్తనాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే రమేష్ బాబు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం జరుగుతుందన్నారు. వ్యవసాయ పెట్టుబడులకు రుణాలు, విత్తనాలు, ఎరువుల పంపిణీ, నీటి సరఫరా, భూసార పరీక్షలు వంటి కార్యక్రమాలతో రైతులకు నిత్యం అధికారులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి పెన్షన్ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బోకం సూర్యకుమారి, మండల పరిషత్ సిబ్బంది, వ్యవసాయ శాఖ అధికారులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
రైతుల పట్ల రైతుల కార్యక్రమంలో పాల్గొనే సదవకాశాన్ని కలగజేసిన మిత్రులందరికీ, అధికారులకి, మిత్రులకి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేశానికి రై రైతే వెన్నెముక అనే రోజుల నుంచి వ్యవసాయం అంటే భయపడే పరిస్థితులు వచ్చేసిన ఈ నేపథ్యంలో ఇప్పటికీ కూడా రైతు లేకపోతే, రైతులు పంట పండించకపోతే మనం ఏమైపోతాం అన్న పరిస్థితుల్లో ఎంతో కష్టాలకి నష్టాలకి పంట చేతికొచ్చే వరకు కూడా అహోరాత్రులు కష్టపడుతున్న రైతుని ఆదుకోవాల్సిన బాధ్యత అధికారులుగా మీ మీద కానీ, ప్రజాప్రతినిధులుగా మా మీద కానీ, ప్రభుత్వం మీద కానీ ఉందన్న విషయం నగ్న సత్యం. దాన్ని ఎక్కడా కూడా మనం తగ్గించకుండా రైతు రైతుగా ఇంకా రైతు వారి కార్యక్రమాలు చెయ్యాలి అని చెప్పి వాళ్ళు ఒక ఉత్తేజం వచ్చే విధంగా వాళ్ళకి మనం సహాయ సహకారాలు అందించాలని చెప్పి మా మిత్రులందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే రైతువారి ప్రాంతం ఈ నియోజకవర్గం అయితే మనది పెందుర్తి పార్ట్లీ కొన్ని ఇండస్ట్రీస్ రావటం వల్ల పరవాడ కానీ, పెందుర్తి కానీ, సబ్బవరం కానీ పార్ట్లీయే మనకు మిగిలింది వ్యవసాయ భూమి. ఉన్నంతలో మనం కాపాడుకోవాలి అంటే వారికి అందుబాటులో ఉండాలి. ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ మనం ప్రారంభించిన తర్వాత మండలాల స్థాయిలో కానీ, గ్రామాల స్థాయిలో కానీ వెంటనే గ్యాప్ లేకుండా ఈ విత్తనాలు కానీ ఎరువులు కానీ టైంలీ అందించడంలో మాత్రం ఏమాత్రం మనం లేట్ చేయకుండా ముందుండాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, రైతు భరోసా ఓపెన్ అయింది కానీ అక్కడ విత్తనాలు లేవనేది కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ఇంకా మరి ప్రతి చోట రైతు భరోసా కేంద్రాలు మనం ఓపెన్ చేసిన తర్వాత అక్కడ విత్తనాలు దొరకకపోయినా ఇబ్బంది అవుతాం. దయచేసి మీకు ఏదన్నా అందుబాటులో లేని ఇష్యూస్ ఏమన్నా ఉంటే నా దృష్టికి తీసుకురండి, నేను పైకి మాట్లాడి అవన్నీ కూడా చక్క చక్కదిద్దుతానని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి విత్తనాలు కానీ ఎరువులు కానీ సకాలంలో అందిస్తేనే రైతును మనం ఆదుకున్న వాళ్ళం అవుతాం. టైంకి రాకపోయినా, టైంకి వాళ్ళు పంట వేయకపోయినా కూడా వచ్చే ఇబ్బందులు మీకు మాకు అందరికీ తెలిసినవే కాబట్టి రైతును కాపాడుకుందాం. తప్పకుండా మీకైతే నేను మాటిస్తా ఉన్నాను, ఎప్పుడు ఏ రైతు వారి సమస్య వచ్చినా రైతులు కూడా డైరెక్ట్గా అధికారులతో కానీ మాతో కానీ మాట్లాడి ఏ ఇబ్బందులు వచ్చినా కూడా ఇమ్మీడియట్గా మా దృష్టికి తీసుకురండి. రైతుకి కాపాడుకునే కార్యక్రమాలే జరుగుతాయని కూడా మీకు తెలియజేస్తూ, ఇది ప్రజాప్రభుత్వం.